ఏపీలోని మిర్చి రైతులకు భారీ ఊరట లభించింది. కేంద్ర సర్కార్తో సీఎం చంద్రబాబు చర్చలు సఫలమయ్యాయి. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ లో 25% సీలింగ్ ఎత్తివేతకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 75% మిర్చి కొనుగోలుకు కేంద్రం అంగీకారం తెలిపింది. మిర్చి ఉత్పత్తి వ్యయం మార్కెట్ ధరకు మధ్య తేడా సరిదిద్దేందుకు అంగీకరించిన కేంద్రం మార్కెట్ ధర ఉత్పత్తి వ్యయం మధ్య తేడా భరించనుంది. నిన్న ఢిల్లీలో కేంద్ర మంత్రిని కలిసిన చంద్రబాబు రైతుల కష్టాలను వివరించారు. మిర్చి రైతుల అంశాన్ని సీరియస్ గా తీసుకున్న కేంద్రం అందుకనుగుణంగా చర్యలు చేపట్టింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
సుమిత్ర, ముఖ్యమంత్రి చంద్రబాబు ఏదైతే ప్రయత్నాలు మిర్చి రైతుల గురించి ఆయన ప్రయత్నాలు ప్రారంభించారో అవన్నీ కూడా ఫలప్రదమయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మిర్చి రైతులకు గిట్టుబాటు ధర ఏదైతే మిర్చి ధరలు పతనమయ్యాయని చెప్పి ఆందోళన చేస్తున్నారు. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుంది. ఇప్పటికే గత డిసెంబర్ నుంచి కూడా కేంద్రానికి 3 దఫాలుగా లేఖలు రాసింది. అదేవిధంగా నిన్న ప్రత్యేకంగా ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్లి కేంద్ర మంత్రిని కలిశారు. తన ఏదైతే తన ఆంధ్రప్రదేశ్లో మిర్చి రైతులు దాదాపు 5 లక్షల క్వింటాళ్ల మిర్చి ఇక్కడ ఉంది, ఎగుమతులకు అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద కొంత కేంద్రం కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పంట పండించే ధరలకి అదేవిధంగా ఏదైతే అమ్మే ధరలకి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఎందుకంటే గిట్టుబాటు ధర రావటం లేదు, 10,000 లోపే ఉంటుంది. కానీ గతంలో 20,000 అమ్మిన పరిస్థితి కూడా ఉంది. కానీ ఈ నేపథ్యంలో ధరలు పతనమవుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కేంద్రానికి అయితే విజ్ఞప్తి చేసింది. కేంద్రం మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద ఇమీడియట్గా దాన్ని రెస్క్యూ చేయాల్సిన అవసరం ఉంది, రైతులంతా ఇబ్బంది పడుతున్నారని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ నిన్న చంద్రబాబు విజ్ఞప్తి చేసిన మీదట ఈరోజు హుటాహుటిన కేంద్ర మంత్రి రంగంలో దిగారు. మా ఏదైతే కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ అధికారులతో మొత్తం కూడా అందరినీ కూడా ఆ రంగంలో దించేసి మొత్తం కూడా అంతా చర్చించారు. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద మిర్చిని సేకరించడానికి కేంద్రం కూడా అనుమతించినట్టు మనకి తెలుస్తుంది. ఇప్పటికే 25 ఏదైతే 75% మార్కెట్లో ఉన్న మిర్చిని కొనడానికి అంగీకరించారు. అదేవిధంగా మార్కెట్ ధరలను కూడా పెంచేందుకు కూడా సహకరిస్తామని కేంద్రం హామీ ఇచ్చింది. నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న మిర్చి రైతులంతా కూడా చాలా ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు. ఇమీడియట్గా కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది కాబట్టి ఇమీడియట్గా మార్కెట్లో ఆ మిర్చిని కొనడానికి కేంద్రం కూడా ఆ రంగంలో దిగే అవకాశం ఉంది. మార్కెట్ ఇన్సూరెన్స్ కింద మరింత నిధులు కూడా విడుదల చేయబోతుంది. కేంద్రం కూడా 75% మా ఏదైతే మిర్చిని కొనడానికి అంగీకారం తెలిపింది. మొత్తం కూడా ఏదైతే చంద్రబాబు కృషి ఫలించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో గత కొన్ని రోజులుగా మిర్చి రైతులు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తెలిసినవే. ఎందుకంటే పండించిన ఆ పంటకి ఎంత ఖర్చు అవుతుంది, గిట్టుబాటు ధర అయితే రావటం లేదు. 10,000 లోపే కింటాలు కొంటున్న పరిస్థితి ఉంది. గుంటూరు మిర్చి యార్డులో కూడా ధరల పతనమైన పరిస్థితి. ఇవన్నీ కూడా రైతులు పడుతున్న ఇబ్బందులు మొత్తం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్రం దృష్టికి తీసుకువెళ్లారు. గత డిసెంబర్ నుంచి పలు దఫాలుగా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూనే ఉన్నారు. మిర్చి రైతుల ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఎందుకంటే ఎగుమతులకు కూడా అవకాశం కల్పించాలని కూడా ఆంధ్రప్రదేశ్ కోరుతూ ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోనే మిర్చి భారతదేశంలో ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లోనే పండుతుంది. ఈ నేపథ్యంలో రైతులు ఎక్కువ మంది కూడా ఇక్కడ మిర్చి రైతులు చాలా మంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎగుమతులకు ఇమీడియట్గా ఆస్కారం కల్పించి ఎగుమతులు కనుక ప్రోత్సహించినట్టయితే ధరలు పెరిగే అవకాశం ఉందని కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తన అభిప్రాయాన్ని కేంద్రానికి తెలపడం జరిగింది. కేంద్రం కూడా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రిక్వెస్ట్ని గౌరవించి ఇమీడియట్గా ఒక్కరోజు వ్యవధిలోనే ఏదైతే సీనియర్ అధికారులందరినీ రంగంలో దింపించి ఒక చర్చలు అయితే జరిపారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ మిర్చి రైతుల కష్టాలను తీర్చేందుకు కేంద్రం కూడా బాసటగా నిలవడానికి అంగీకారం తెలిపింది.
Thank you Ravichand for the updates.